ముందుగా భాష్యం ప్రవీణ్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మా పెదకూరపాడు నియోజకవర్గం అమరావతి మండలం వైకుంఠపురం వద్ద 13/2/2019లో మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు డ్యామ్ కమ్ బ్రిడ్జికి శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం దీన్ని నిర్లక్ష్యం చేయటం, ఇంతవరకు కూడా దాని పనులు మొదలుపెట్టిన పరిస్థితి. కాకపోతే క్వశ్చన్లో మేము క్లియర్గా మళ్ళీ ఈ పనులు ఎప్పుడు మొదలు పెడతారు అని అడగటం జరిగింది అధ్యక్ష. అది క్వశ్చన్లో లేదు. దానికి కూడా క్లియర్గా మంత్రి గారు సమాధానం ఇస్తే బాగుంటుంది. ఈ బ్రిడ్జి కన్స్ట్రక్షన్ జరగటం వల్ల 10 టీఎంసీలు నీరు స్టాక్ పెట్టడానికి అవకాశం ఉంది అధ్యక్ష. దానివల్ల రాజధానిలో రాబోయే అమరావతి రాజధానికి తాగునీరు అవసరాల నిమిత్తం ఎంతో ముందు చూపుతో ఆ రోజున ఆ డ్యామ్ని ప్లాన్ చేయడం జరిగింది. కానీ అనుకోకుండా ప్రభుత్వం మారటం, ఆ ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం జరిగింది అధ్యక్ష. ఈ సముద్రంలోకి వేస్ట్గా పోయే వాటర్ని స్టాక్ చేయడానికి అది బాగా ఉపయోగపడుతుంది. దాదాపు పులిచింతల నుంచి వైకుంఠపురం, వైకుంఠపురం నుంచి విజయవాడ ఎట్లాగూ డ్యామ్ ఉంది కాబట్టి పులిచింతల నుంచి దాదాపు విజయవాడ వరకు 100 కిలోమీటర్లు వాటర్ స్టాక్ ఉండడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల భూగర్భ జలాలు పెరగడం కానీ, అట్లానే రైతులకి 3 పంటలు వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్లానే రాజధాని ఇంకొక ప్రాబ్లం ఏంటంటే అధ్యక్ష, మొన్ననే వరద వచ్చింది. వైకుంఠపురం వద్ద బాగా క్లిష్టమైన పరిస్థితి. రాత్రి 12 గంటల సమయంలో పల్నాడు జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, నేను వెళ్ళి ఆ చుట్టుపక్కల గ్రామాలందరినీ పిలిచి అక్కడ అడ్డుకట్ట వేయడానికి ఎంతో ఇబ్బంది పడిన సందర్భం అధ్యక్ష. ఆ వరదని నివారించడానికి కూడా ఉపయోగపడుతుంది. దీన్ని నిర్లక్ష్యం చేయకుండా ఇమీడియట్లీ పట్టాలెక్కించి రాబోయే 2-3 సంవత్సరాల్లోనే దీన్ని ఫినిష్ చేయాల్సిందిగా కోరుతున్నాం అధ్యక్ష. Thank you అధ్యక్ష, ధన్యవాదాలు.